నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వంలో రూరల్ శాసనసభ్యులుగా ఎన్నికై సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ ఎన్ ఎఫ్ సి ఎల్ రోడ్డు జి కన్వెన్షన్ లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీలు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో పంతం నానాజీ మాట్లాడుతూ సంవత్సర కాలం అభివృద్ధి ఐదు నిమిషాల్లో చెప్పలేని సందర్భమని, ఈ సంవత్సరం పాలనలో కూటమి ప్రభుత్వంలో అనేక పనులు శ్రీకారం చుట్టి ఎంతో అభివృద్ధి చేశామన్నారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనం మొట్టమొదటి సంవత్సరం మనం సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నాం. ఆ సెలబ్రేషన్స్లో భాగంగా మన ఐక్యత ప్రజలకు చాటవలసిన అవసరం ఉంది. మూడు పార్టీలకు చెందినటువంటి మండలాధ్యక్షులు, అలాగే పార్టీల వివిధ దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. కుర్చీలు వెనక వస్తున్నా కూడా కుర్చీలు వేయండి ప్లీజ్, దయచేసి దయచేసి కుర్చీలు వేయండి. రాలా కుర్చీలు. ఈరోజు
నలభై సంవత్సరాల కల పంతం వెంకటేశ్వరరావు అనే నేను అని చెప్పి నానాజీ అన్న ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం పూర్తవుతుంది. కూటమి గెలిపే కాదు, అతనికి పర్సనల్ ఇమేజ్ కూడా మా చిన్ననాటి నుంచి పంతం నానాజీ గారు అంటే చిన్ననాటి నుంచి కూడా పర్సనల్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఎంపీపీలు కానీ, మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, జనసేన మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, ఇక్కడ తాతాజీ గారు కానీ, మన శ్రీరాములు గారు కానీ, అదే రకంగా ఈశ్వరక్క కానీ, మన ఎంపీటీసీలు కానీ, అదే రకంగా మా నాయకులు కానీ, రంభాల వెంకటేశ్వరరావు గారు కానీ, లీల గారు కానీ, విష్ణు గారు కానీ, అదే రకంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులు అందరూ, అదే రకంగా మాకు పెద్ద దిక్కు చిక్కాల రామచంద్రరావు గారు కానీ, అందరూ కలిసి ఇక్కడ సామాన్యంగా మన కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలందరూ కూడా కష్టపడి జిల్లాలో ఎక్కడా లేని విధంగా డెబ్బై మూడు వేల రెండు వందల ముప్పై మెజార్టీ తీసుకొచ్చి ఈ రోజు పంతం నానాజీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకున్నారు. ఘనత మనందరిది అని చెప్పి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా కూటమి నాయకులు నచ్చని మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేసుకుంటున్నాం. సంవత్సరం కాలం గడిచింది. ఈ సంవత్సరం కాలంలో నానాజీ గారు నిజంగా చాలా కష్టపడ్డారు. ఎన్నో ఆటుపోట్లు కూడా వచ్చాయి. కానీ ఎక్కడా బెదరకుండా నానాజీ గారు కూటమి అన్నాక ప్లస్ ఉంటది, మైనస్ ఉంటది. కొంతమందికి నచ్చుతారు, కొంతమందికి నచ్చరు. కానీ నానాజీ గారు నానాజీ గారు ఏ లైను దాటకుండా మమ్మల్ని అందరినీ కూడా అందరికీ కూడా సమపాలనలోని చూసుకుంటూ ముప్పై నియోజకవర్గాల్లో ఈ రోజు కూటమి కో కోఆర్డినేటరు, అదే రకంగా ఎమ్మెల్యే గారు కలిసి ఉన్న నియోజకవర్గం, పూర్తిగా కలిసి ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే కాకినాడ రూరల్ నియోజకవర్గం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు కూటమి నాయకులు అందరూ కూడా కలిసి నానాజీ గారితో మేము ప్రయాణం చేస్తున్నాం. అతి చక్కగా ఈ రోజు నానాజీ గారు ముందుకు పరిపాలన తీసుకెళ్తున్నారు. ఈ రోజు సంవత్సర కాలంలోనే మరి ఎంతో మందికి ఆరోగ్యరీత్యా చాలా మందికి సీఎం రిలీఫ్ ఫండ్లు నానాజీ గారు ఇంత ఆర్థిక సేవ ఉన్న సీఎం రిలీఫ్ ఫండ్లు తీసుకొచ్చారు. ఇంచుమించు కోటి దాటి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించారు. అదే రకంగా ఆయన పర్సనల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉపయోగించి సిఎస్ఆర్ ఫండ్స్ కూడా సిఎస్ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకొస్తున్నారు. సిఎస్ వినపడుతుంది సోదరుడు అడిగారు, రెడ్ బుక్ అమలు చేస్తున్నారు, ఎక్కువ అమలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. రెడ్ బుక్ అంటే శ్రీకృష్ణుడి చేతిలో భగవద్గీత ఎలాగో మా నారా లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ బుక్ అలాగా అని చెప్తున్నాను. శ్రీకృష్ణుడు అక్కడ గీత ఉపదేశించాడు. ఇక్కడ గీత దాటిన వాడిని క్రమశిక్షణగా మెలుచుకోవడానికి కూటమి ముసుగులో ఎవరు ఎంటర్ అవ్వకుండా, మన శత్రువులు ఎవరు ఎంటర్ అవ్వకుండా ప్రతి కార్యకర్తకి భరోసా ఇచ్చే పుస్తకమే రెడ్ బుక్. అందువల్ల ఈ రెడ్ బుక్ చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడుకొని చెప్తారు. ఈ రెడ్ బుక్ లో ఎటువంటి డౌట్లు ఉన్నా చాలా మందికి చాలా క్లియర్ గా రెడ్ బుక్ గురించి తెలుసు. వాళ్ళకి తెలిసే వాళ్ళని అడిగి తెలుసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రెడ్ బుక్ గురించి, రెడ్ బుక్ ప్రజల గురించి మాకన్నా ఎక్కువ చాలా మంది తెలుసు. వెళ్ళి వచ్చిన వాళ్ళకి వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తెలియని వాళ్ళు వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఖచ్చితంగా వాళ్ళు వివరించి మరీ చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వైసీపీ ముసుగులో వైసీపీ వాళ్ళు, కూటమి ముసుగులో ఎవరైనా వచ్చినా వారిని ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వాళ్ళకి రెడ్ బుక్ ఓపెన్ అవుతాది అని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పదిహేను సంవత్సరాలు కూటమిని ఇదే లెవెల్లో నడుపుతారు. పంతం నానాజీ గారు ఇక్కడ మనకి శాశ్వత ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతారు. అందులో కూటమి ప్రభుత్వం ఏమాత్రం డౌట్ లేదు. ఆ తర్వాత నాకు ఇస్తాను కదా, ఖచ్చితంగా నానాజీ గారు ఆయురారోగ్యాలతో మనందరినీ కూడా ముందుకు నడిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ పాత్రికేయ సోదరులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రావడానికి ప్రత్యేక పాత్ర ప్రతి కూటమి ముసుగులో ఎవరైనా వచ్చినా వారిని ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వాళ్ళకి రెడ్ బుక్ ఓపెన్ అవుతాది అని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పదిహేను సంవత్సరాలు కూటమిని ఇదే లెవెల్లో నడుపుతారు. పంతం నానాజీ గారు ఇక్కడ మనకి శాశ్వత ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతారు. అందులో కూటమి ప్రభుత్వం ఏమాత్రం డౌట్ లేదు. ఆ తర్వాత నాకు ఇస్తాను కదా, ఖచ్చితంగా నానాజీ గారు ఆయురారోగ్యాలతో మనందరినీ కూడా ముందుకు నడిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ పాత్రికేయ సోదరులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రావడానికి ప్రత్యేక పాత్ర ప్రతి పాత్రికేయ సోదరుడు ఈ రోజు మా వెంట ఉండి ఈ వేళ వరకు నడుపుతున్నందుకు పాత్రికేయ సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరం కలిసి ప్రయాణం చేస్తాం. రానున్న ఐదు సంవత్సరాలు కూడా, నాలుగు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా కాకినాడ రూరల్ అభివృద్ధి తీసుకెళ్తాం. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఎవరు అమలు చేయలేము పథకాలు అనుకున్నారు. ఇంత ఆర్థిక క్షోభ ఉన్న నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయ్యి ఈ రోజు తల్లికి వందనం పదివేల కోట్లతో రిలీజ్ చేసినందుకు అందరూ కూడా అవాక్ అయ్యి మరి బెంగళూరు ప్యాలెస్ లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి పిచ్చ పిచ్చగా కాలుతున్నాడు శాడిస్ట్ గాని. ఏంటంటే మేము రెండు వేల రూపాయలు మళ్ళీ జేబులోకి వెళ్తుందని, ఆ రెండు వేల రూపాయలు కూడా స్కూల్ యొక్క పరిరక్షణ, విద్యార్థుల యొక్క ఆరోగ్య రీత్యా మరి మౌలిక సదుపాయాలు కల్పించడానికి వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. కుళ్ళు మాట్లాడంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయకండి. ఏమైనా ప్రజా సమస్యలు అంటే ప్రజా సమస్యల మీద పోరాడండి తప్ప మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయకుండా చేసే వాళ్ళకి ముందు కాళ్ళకు బంధాలు వేయకండి అని చెప్పి ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఈ కూటమి పాలన మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పది సంవత్సరాల పాటు కూటమి పాలన అద్భుతంగా నడిపిస్తామని చెప్పి మేము కూటమి తరపున ప్రమాణం చేస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మరి నిన్న చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రప్ప రప్ప అని తగ్గొస్తాం మా గవర్నమెంట్ వస్తాయని. జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ముఠాకు చెప్తున్నాను ఏంటంటే మీకు మినిమం మీ గవర్నమెంట్ రావాలంటే పద్నాలుగు సంవత్సరాలు పట్టొచ్చేమో అనుకుంటున్నాను, కానీ మాకు పద్నాలుగు సెకండ్లు పట్టదు. రప్ప రప్ప రప్పమని తగ్గేయాలంటే మాకన్నా మగోళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే డెబ్బై మూడు వేల మెజార్టీతో గెలిపించుకున్నాం. ప్రజాశక్తి, కార్యకర్త శక్తి ఉన్నది కూటమి ప్రభుత్వానికి. మర్చిపోయి మాట్లాడకని చెప్పి ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నానాజీ గారు ఈ నాలుగు సంవత్సరాలు కూడా మరి అద్భుతమైన పాలన ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తమ్ముడుగా నన్ను ఆదరించి ఎప్పుడు పక్కన పెట్టుకున్న మా సోదర భావంతో ఉన్న మా నానాజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చరిష్మాతోటి ఆయన ఆశీస్సులు వెనకాలండే ఆయన యొక్క ధైర్యంతో రెండోసారి ఇది కూటమి రూపంగా రూపాంతరం చెందిన తర్వాత కూటమిలో మొట్టమొదటి లిస్టులో నాకు సీట్ ఇచ్చి నాకు ఆశీర్వదించి పంపిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో కాన్స్టిట్యున్సీ అంటే అంతంత ఫండ్స్ ఉన్న రోజుల్లో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టి గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత దానికి వడ్డీ కట్టుకుంటూ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ప్రతి ఊరికి ముందు వెనక కుప్పలు కుప్పల కింద పరిస్థితి వెళ్తే వాటిని క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం నడుపుతూ మా అందరికీ ఆదర్శప్రాయంగా మిగిలిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వేళ కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తూ ఎక్కడో ఈవేళ చూస్తా ఉన్నాం, ఒక యుద్ధం తర్వాత జరిగినంత విధ్వంసం కన్నా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. ఫిజికల్ విధ్వంసం కూడా జరిగింది, కొట్టారు, తిట్టారు, జైల్లో తోశారు. కానీ ఆర్థిక విధ్వంసం కూడా చాలా పెద్ద ఎత్తున ఆర్థిక విధ్వంసం జరిగింది. ఒక పైసా వంద చోట్ల తిరగవలసిన ఒక రూపాయి నోటు ఒక చోట ఆగిపోయింది. ఆ ఒక్క చోట ఆగిపోవడం వల్ల ఇవాళ సంవత్సరం కాలం పట్టినా సరే ఇంకా పూర్తి స్థాయిలో మనం ఇంకా బయటికి రాలేకపోయాం. అప్పటికి చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివితేటలు, సామర్థ్యం తోటి, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి హృదయంతో ఇవాళ ఈ రాష్ట్రాన్ని కొలుకు తీసుకొచ్చాం. ఈ వేళకి నేను అధ్యక్ష అని చెప్పి నేను ప్రమాణ స్వీకారం చేసి ఈవేళకి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో నాకు ప్రతి ఆఫీసరు ప్రతి ప్రతి నిరంతరం నాకు ఏ పని చెప్పినా సరే కాదనకుండా, ఒకవేళ ఆ మార్గంలో చేయలేకపోతే ఇలా చేయండి, ఇలా వెళ్దాం, ఇలా చేద్దాం, ప్రజలకు ఏం కావాలన్నది మనం చేరవేయడానికి ప్రతినిత్యం నాకు సహాయం చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్లకు చెందినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇంకా పూర్తిగా స్వార్థం తెలియని పిల్లలు నాతోటి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇంకా పులికిష్టీలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అన్న తాపత్రయంతో నేను చేస్తాను, చేసి తీరగలను అన్న నమ్మకం నాకుంది. ఏదో కొంతమందికి అయితే చేయగలిగాను, ఇంకా చాలా మందికి చేయవలసింది, చాలా చాలా మందికి చేయవలసింది. తాత్కాలికంగా వాళ్ళకి ఏదో చిన్న చిన్న భరోసాలు కల్పించి కథ ముందుకు నడిపిస్తున్నా కానీ వాళ్ళ ఇంట్లో గర్వంగా వాళ్ళు తలెత్తుకునే స్థాయికి వాళ్ళు తీసుకెళ్ళేదాకా నేనైతే కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు కూడా, ఇంకొక ఆయన చెప్పాలి ముఖ్యంగా జనసేన పార్టీకి నాదెండ్ల మనోహర్ గారు నెల తిరగకుండా పది ఇరవై రోజులు పదిహేను రోజులు వచ్చి మేము ఉన్నాను అని ఆయన కూడా ఇక్కడ అందరికీ భరోసా ఇస్తా తిరుగుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల నాయకత్వాల్లో పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడతా ఉన్నాను. అంటే ఈ చెప్పడం మొదలు పెడితే వీరి వల్ల, వారి ముగ్గురి వల్ల చేసినటువంటి అభివృద్ధి చెప్పడం ఇక్కడ చెప్పడం కన్నా వేదిక మీద చెప్పడం ముఖ్యం అని చెప్పి పత్రికా సోదరులందరూ కూడా చెప్పిన మీద వచ్చే సంవత్సరం ఈ మీటింగ్ పెట్టుకునేసరికి నేను మీకు మాట ఇచ్చాను, నా ముందున్న మొదటి రెండు వర్షాల్లో ఉన్న వాళ్ళిద్దరికి మీ కార్యక్రమం కూడా నేను పూర్తి చేస్తాను మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.